పర్వదినాలు అనేవి పర్యావరణ హితంగా చేయాలి కానీ పర్యావరణాన్ని నాశనం చేసేటట్టుగా చేయకూడదు. ఈసారి అందరూ కూడా GVMC వారి పిలుపు మేరకు మట్టి గణపతినే వాడి ఎంతో చక్కగా మనం, ఎందుకంటే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వాడడం వల్ల విశాఖపట్నం భూగర్భ చాలా చాలా మనకి బీచ్ కలుషితం అయిపోతుంది. ఇప్పటికీ కూడా చూడండి, చాలా చాలా విగ్రహాలు ఇంకా కూడా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు యూజ్ చేస్తున్నారు. మట్టి గణపతినే వాడండి, పర్యావరణాన్ని పరిరక్షించండి అంటూ GVMC వారు పిలుపునిచ్చినప్పటికీ కూడా ఇప్పటికీ కూడా చాలా మంది ఇంకా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వాడుతూ పొల్యూషన్ చేస్తున్నారు. ఎందుకంటే మనం పర్యావరణం, వినాయకుడు అంటేనే మన పర్యావరణాన్ని ప్రకృతి ప్రేమికుడు, పార్వతీ తనయుడు. పర్యావరణంలో ఉన్న మంచి మంచి ఆకులు అలములతో, మట్టితో, వీటితోనే విఘ్నేశ్వరుని చేసి ఎంతో పర్యావరణానికి హాని కలిగించకుండా వినాయక పూజ చేయాలి. కానీ పర్యావరణాన్ని నాశనం చేసే విధంగా బీచ్లు వీటిని పాడు చేసే విధంగా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అవి కరగడానికి చాలా ఎక్కువ టైం పడుతుంది. దాంతో పాటు ఉన్న సముద్రంలో ఉన్న చాలా జీవరాశులకి హాని కలిగించే విధంగా ఇవన్నీ ఉంటాయి. కాబట్టి అవన్నీ లేకుండా పర్యావరణ హితంగా మనకి చేయాలని GVMC పిలుపు మేరకు సార్ చాలా మంది, ఎక్కువ మంది మనం బీచ్లో చూస్తున్నాం. చాలా మంది ఎక్కువగా కూడా మట్టి గణపతులు యూజ్ చేస్తారు. అది చాలా చాలా సంతోషదాయకమైన విషయం. ఎందుకంటే మట్టి గణపతులు చాలా సింపుల్గా కరిగిపోతే, అంతేకాకుండా బీచ్ని కలుషితం చేయవు. కాబట్టి మట్టి గణపతులు ఎప్పుడు ప్రతి సంవత్సరం కూడా కాలుష్యం చేయకుండా, బీచ్ని పాడు చేయకుండా చక్కగా మట్టి గణపతులు ఎక్కువగా యూజ్ చేసి మన వినాయక చవితి పండుగ చాలా బాగా జరుపుకోవాలని అందరూ కోరుకుంటున్నాను. అలాగే GVMC వారు సహకరించండి. ఇక్కడ అంతా కూడా చాలా మంది తీసుకొచ్చి ఆకులు ఇవన్నీ కూడా బీచ్లో వేసేస్తున్నారు. ఇప్పటికే మనకు తెలుసు, వర్షాలు పడుతున్నాయి, చాలా చాలా వైరస్లు ప్రబలుతున్నాయి, చాలా జ్వరాలు వస్తున్నాయి. వీటి వల్ల విపరీతంగా డెంగ్యూ, కలరా, మలేరియా ఇవన్నీ కూడా ఉంటాయి. కాబట్టి వీటన్నిటిని లేకుండా చక్కగా మనకి వేస్టేజ్ అంతా కూడా GVMC వారు సహకరించండి. వాళ్ళు ఒక్కలే చేయలేరు కదా. అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ కూడా సహకరించండి. అందరికీ సహకరిస్తూ ఒక్క బాధ్యత అనేది ప్రతి పౌరుడి బాధ్యత. కాబట్టి మనందరం కూడా సామరస్యంగా వినాయక చవితి పర్వదినాన్ని చాలా దేదీప్యమానంగా కాలుష్యరహితంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.